హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి మనకి మల్లంపేటలో డూప్లెక్స్ హౌస్ ఈరోజు మేము ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి ఎలివేషన్ చూసుకోవచ్చు. ఎలివేషన్ అనేది మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే ఇది మల్లంపేట ఎగ్జిట్ నెంబర్ ఫోర్ ఏకి అతి దగ్గరలో ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకి కంప్లీట్గా కింద వచ్చేసి మనకి వన్ బిహెచ్కేలా ఉంటుంది, పైన వచ్చేసి టూ బిహెచ్కేలా ఉంటుంది. మనకి వ్యూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి కనెక్టివిటీస్ చూసుకున్నట్టయితే మనకి బా- బాచుపల్లి కనెక్టివిటీ ఉంటుంది. అలాగే మనకి ఎగ్జిట్ నెంబర్ ఫోర్ నుంచి మనకి బీరంగూడ అలాగే పటాన్చెరు కనెక్టివిటీ అనేది ఉంటుంది. అలాగే మనకి బాచుపల్లి నుంచి మియాపూర్ వెళ్ళే కనెక్టివిటీ కూడా ఉంటుందండి. అలాగే మనకి ఇక్కడ నుంచి అన్ని కనెక్టివిటీస్ కూడా వెరీ నియర్ బైలో ఉంటాయి. మనకి వ్యూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది ఇంటి డూప్లెక్స్ హౌస్కి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో చూసుకోవచ్చు, మనకి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు వచ్చేసి. ఫాల్ సీలింగ్ అంతా కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. అలాగే మనకి పార్కింగ్ ఏరియాలో టైల్స్తో డిజైన్ అనేది చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి సెట్ బ్యాక్ సీడ్ ఇచ్చారండి. సెట్ బ్యాక్ సీడ్ మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ మనం వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అలాగే రండి నాతో పాటు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి టేక్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. డోర్ చూసుకోవచ్చు, మనకి డోర్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు వీళ్ళు వచ్చేసి డోర్ డోర్ అనేది. అలాగే కింద వచ్చేసి మనకి ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. హాల్ చూసుకున్నట్టయితే మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఫాల్ సీలింగ్ చూడొచ్చు, చాలా నీట్గా అనేది ఇచ్చారు మనకు డిజైన్ అయితే. అలాగే ఇక్కడ దీంట్లో వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అనేది ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అయితే మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. ఓపెన్ కిచెన్లో అంతా కూడా మనకి గ్రానైట్ అనేది ఇచ్చారు. గ్రానైట్ చూసుకోవచ్చు, గ్రానైట్ అంతా కూడా మనకి ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. సిమెంట్ ర్యాక్స్ కూడా మనకి చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకి హౌస్ చుట్టూ సెట్ బ్యాక్స్ అయితే చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి బోరు సంప్ అనేది ఉంటుంది. అలాగే మనకి వాష్ ఏరియా అనేది కూడా అక్కడే ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. అలాగే మనకి విత్ స్లైడింగ్ డోర్స్కి గ్రిల్ అనేది ఇచ్చారు. అలాగే మనకి వన్ సైడ్ గ్రానైట్ అనేది ఇస్తున్నారండి. గ్రానైట్ అంతా కూడా మనకి స్టాండర్డ్గా ఇస్తున్నారు. మనకి వ్యూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో చూసుకున్నట్టయితే ఇక్కడ కింద వచ్చేసి మనకి బెడ్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేసెస్గా వచ్చింది. అలాగే మనకి విత్ ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా అనేది ఉంటుంది దీంట్లో వచ్చేసి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి attached washroom area, washroom area కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుందండి. మనకి హౌస్కి అయితే వెంటిలేషన్ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి స్టెప్స్ కూడా గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ రీలింగ్ కూడా మనకి చాలా నీట్గా అనేది ఇచ్చారు వీళ్ళు వచ్చేసి. అలాగే రండి నాతో పాటు పైన చూద్దాం. ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా. సిట్టింగ్ ఏరియా కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. సిట్టింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది మనకి చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి పైన వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ అయితే మనకి చాలా స్పేసెస్గా వస్తుంది మనకి పూజా రూమ్ అనేది. అలాగే దీంట్లో చూసుకున్నట్టయితే మనకి సిట్టింగ్ ఏరియాలో బాల్కనీ అనేది వస్తుంది. బాల్కనీ కూడా మనకి చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకి బాల్కనీలో కూడా మనకి గ్రానైట్తో మనకి టైల్స్ అనేది డిజైన్ చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే గ్లాస్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. అలాగే దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది ఇస్తున్నారు. అలాగే దీంట్లో ఇక్కడ పక్కనే చూసుకున్నట్టయితే అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్.
మాస్టర్ బెడ్రూమ్ అయితే మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. మనకి విత్ సిమెంట్ ర్యాక్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది చూసుకోవచ్చు. మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మనకి చాలా నీట్గా అనేది ఇచ్చారు దీంట్లో. అలా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా. వాష్రూమ్ అయితే మనకి చాలా స్పేసెస్గా వస్తుంది దీంట్లో వచ్చేసి. మనకి హౌస్ చుట్టూ అంతా కూడా మనకి సెట్ బ్యాక్స్ చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది ఈ హౌస్కి. అలా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ఇచ్చారు చూసుకోవచ్చు. సిమెంట్ ర్యాక్స్ కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి attached washroom area. Washroom area కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. అలాగే చిల్డ్రన్స్లో వచ్చేసి మనకి బాల్కనీ అనేది ఇచ్చారండి. బాల్కనీ కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. చుట్టూ అన్నీ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్, వ్యూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది ఈ హౌస్కి. అలాగే ఇది చూసుకున్నట్టయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంతా కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. అలాగే దీని ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి కోటి యాభై ఐదు లక్షలు, one point fifty five C R వస్తుంది. మనకి నెగోషియేషన్ అవుతుంది ప్రైస్ అనేది. మనకి టోటల్గా one fifty square yards. Dimensions చూసుకున్నట్టయితే మనకి థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చేయండి. Share and comment. Thank you.